అసలు ఏం లైన్ సార్, ఆ లైన్ వస్తుంది, ఈ లైన్ వస్తుంది, అసలు కనిపించేది అసలు.
సీనియర్ సిటిజన్స్ ఉంటే మాత్రం ఒక పర్సన్ రెండు ఓట్లు వేయాలి. ఏమైనా కూడా మళ్ళీ రెండో బటన్ ప్రెస్ చేయాలి. సో దానికి తీసుకునే టైం అయితే తీసుకుంటుంది, మనం మెషిన్ని స్పీడప్ చేయలేము. అది ఆధార్ కార్డ్ అండి, ఆధార్ కార్డ్ ఏం చూపిస్తుంది? ఓటర్ స్లిప్ ఎక్కడ?
అరే అది కెమెరా వస్తుంది.
మేడం అయిపోయింది మేడం మీ ఓటు. మీ ఓటు ఇక్కడ వస్తుంది మేడం. ఇది ఎంపీ మేడం, అది M L A. Just a single press, ma'am. Then check V V PAT.
Madam గారు,
Afterwards you have to
madam గారు.
ఒక్క నిమిషం sir, one minute sir.
Ready ready
చెప్పండి సార్.
ఏలూరు జిల్లాలో మొత్తం పదిహేను వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా ఈరోజు మార్నింగ్ మాక్ పోల్ కంప్లీట్ అయ్యి చక్కగా పోలింగ్ అన్నది జరుగుతున్నాయి. అక్కడక్కడ కొన్ని పోలింగ్ స్టేషన్స్లో ఈవీఎం అనేది ఆ, చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా అక్కడ కూడా రీప్లేస్ చేసి ఇప్పుడు దాకా పోలింగ్ అనేది చక్కగా జరుగుతున్నాయి. నైన్ ఓ క్లాక్ ప్రకారం అరౌండ్ టెన్ పర్సెంటేజ్ దాకా పోలింగ్ అనేది మనకు కంప్లీట్ అయింది. అన్ని చోట్ల సెక్యూరిటీ బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. క్రిటికల్ మరియు ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా కలిపి దాదాపు వెయ్యి అరవై పోలింగ్ స్టేషన్స్లో లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రఫీ ఇవన్నీ కూడా చేసి ఏలూరు జిల్లాలో యాజ్ ఆఫ్ now ప్రశాంతంగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి. ఈరోజు నేను కూడా ఏలూరు అర్బన్లో ఓటు వేయడం జరిగింది. నా డెమోక్రటిక్ రైట్ని నేను వినియోగించుకున్నాను. మీరు కూడా మీ హక్కు ఏది ఉన్నాయో, మీ బాధ్యత ఏది ఉన్నాయో దాన్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.
ఎనభై రెండా? ఇగో లైన్లో.
దగ్గర ఎవరు లేరు.
Bus stand.